తిరుపతి జిల్లా వ్యాప్తంగా అల్లరి మూకల ఆట కట్టించేందుకు వినూత్న ప్రయోగానికి జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు శ్రీకారం చుట్టారు. ఏపీలో మొట్టమొదటిసారిగా అర్ధరాత్రి సమయంలో మ్యాట్రిక్ ఫోర్ థర్మల్ drone కెమెరాను ఉపయోగించి గంజాయి, గ్యాంబ్లింగ్, బహిరంగ ప్రదేశాలలో మద్యం సేవిస్తున్న ఆట కట్టిస్తున్నారు. పగటిపూట గుట్టుచప్పుడు కాకుండా రహస్య ప్రాంతాల్లో గంజాయి, గ్యాంబ్లింగ్, బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవిస్తున్న వారిని drone కెమెరాలతో పసిగట్టి జిల్లా వ్యాప్తంగా పోలీస్ సిబ్బంది కేసు నమోదు చేస్తున్నారు. దీంతో పగలు అల్లరి మూక సైలెంట్ అయి రాత్రి సమయాల్లో గంజాయి, గ్యాంబ్లింగ్, బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించే విధంగా పందా మార్చుకున్నారు. అలాంటి వారిని కూడా అరికట్టించేందుకు తాజాగా అధునాతన సాంకేతిక టెక్నాలజీ కలిగిన మ్యాట్రిక్ ఫోర్ థర్మల్ అనే drone కెమెరాను జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఉపయోగించి అల్లరి మూకలను పరుగులు పెట్టిస్తున్నారు. ఏపీలో మొట్టమొదటిసారి నిన్న అర్ధరాత్రి మ్యాట్రిక్ ఫోర్ థర్మల్ drone కెమెరాను తిరుపతి జిల్లా పోలీసులు ఉపయోగించారు. నగర శివారు ప్రాంతంలో రహస్యంగా పది మంది ఒకచోట కూర్చొని మద్యం, గంజాయి సేవిస్తూ matric four thermal drone camera కంటపడ్డారు. అర్ధరాత్రి కూడా రహస్యంగా గంజాయి, మద్యం సేవిస్తున్న వారిని పోలీసులు గుర్తించారని కంగుతిన్న గంజాయి, మద్యం సేవించే వాళ్ళు ఒక్కసారిగా పరుగులు పెట్టారు. గంజాయి మందుబాబులను పరుగులు పెట్టుతున్న వాళ్లను వెంటాడి వేటాడి పోలీసులకు అధునాతన సాంకేతిక టెక్నాలజీ drone camera పట్టించాయి. దేశ విదేశాల నుండి తిరుమల తిరుపతి దేవస్థానం దర్శించుకునేందుకు వస్తున్న భక్తులు కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకే, నిత్యం పోలీసులు ప్రజలకు రక్షణ కవచంగా ఉండేందుకే ఈ అధునాతన సాంకేతిక టెక్నాలజీ కలిగిన matric four thermal drone camera ఉపయోగిస్తున్నామని ఎస్పీ తెలిపారు. ఇప్పటికైనా ప్రజలు స్పందించి రహస్యంగా బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించినా, గంజాయి సేవించినా, గ్యాంబ్లింగ్ నిర్వహించినా మిమ్మల్ని మా drone camera వెంటాడి వేటాడి శిక్షిస్తుందని మర్చిపోవద్దని జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు హెచ్చరించారు.